ఇది మీ మనసులోని ప్రశ్న. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది బాబా? ఈ ప్రశ్నకు సాయిబాబా చెబుతున్న బదులుగా భావించవచ్చు. నా ప్రియమైన బిడ్డ, నువ్వు ఈ ప్రశ్నతో నా మందిరం వద్దకు నడిచి వచ్చావు. నీ హృదయం గాయపడింది, కాని నీ ఆత్మ బలంగా ఉంది. నువ్వు నా కొరకు ఎంత ప్రేమతో ఎదురుచూస్తున్నావో, నువ్వు అనుభవిస్తున్న బాధలన్నీ నాకు తెలుసు. ప్రతి బాధకు ఒక కారణం ఉంటుంది. నీవు గమనించని నేర్పు, ఓర్పు, జ్ఞానం ఇవే ఈ అనుభవాల ద్వారా నీలో ఏర్పడుతున్నాయి. బాబా నాకేమి చేయలేదు అని బాధపడకు. నీ ప్రయత్నం ఉంటే నా ఆశీర్వాదం తోడుగా ఉంటుంది. ప్రతి రాత్రి ఎంత నిండినదైనా ఉదయం తప్పక వస్తుంది. అలాగే నీ జీవితం కూడా వెలుగుతో నిండుతుంది. బాధలోనే భక్తికి ప్రబలత వస్తుంది. నాకే ఎందుకు ఇలా అనకు తల్లి. నీవు నా మందిరంలో ఉన్నావంటే ఏదీ అనర్థం కాదు, అది మార్గం. నేను ఉన్నాను, నీవు చింతించకు. ఓం సాయి రామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయిబాబా ఆశీర్వాదంతో లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Sai నమో నమః.
నమో నమః సద్గురు సాయి నమో నమః.
ఓం సాయి నమో నమః.
నమో నమః సద్గురు సాయి నమో నమః. నమో నమః సద్గురు సాయి నమో నమః.
ఓం సాయి నమో నమః.
నమో నమః సద్గురు సాయి నమో నమః.